నమస్తే అండి, నేను మీ Bhavani Kusumani. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు ఒక స్టోరీ చెప్పుకుందాం. స్టోరీకి ముందు కొన్ని విషయాలు చెప్దాం. నాకు నిన్న పొద్దునైతే అస్సలు స్టిక్ అవ్వలేదు. నిద్ర లేచినప్పటి నుంచి కూడాను కామెంట్స్ మీకు రిప్లై పెట్టడానికి అంటే స్టిక్ అవ్వడం లేదు. ఇక రాత్రి అయితే నైట్ వన్ ఓ క్లాక్ దాకా కూడా పెట్టాను కామెంట్స్. నా వీడియోలు చూసిన వాళ్ళకి, చూడని వాళ్ళకి కూడాను అందరికి పెట్టాను, షార్ట్లకి వాటికి అన్నిటికీను. ఇక నాకైతే నిద్ర తక్కువైపోతుంది కాబట్టి ఏమనుకోవద్దు. నేను నిన్న చూసిన వీడియోలకైతే మీరు నాకు కామెంట్ పెట్టారు కదా, నా కామెంట్ బాక్స్లోనే మీకు మీ వీడియో చూసేసి లైక్ ఇచ్చి అక్కడ తర్వాత కామెంట్ అయితే అంటే మీరు పెట్టిన కామెంట్ కిందే పెట్టాను. అది మీకు వచ్చిందో లేదో అది కూడా నాకు తెలియలేదు. మళ్ళీ తిరిగి చూస్తే నేను పెట్టిన కామెంట్స్ నాకు కనిపించలేదు. మీకు వచ్చాయో లేదో నాకు ఒక్క కామెంట్ ద్వారా తెలియజేయండి. ఇక ఈరోజు స్టోరీలోకి పోతే కుమారిని సీను అడుగుతాడు, అమ్మ ఇప్పటికన్నా మా దగ్గరకు వచ్చేసేయమ్మా, ఒక్కదాని ఇక్కడ ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు కూతురు కూడా అంటుందన్నమాట. ఆ అమ్మాయి కూడా, అమ్మ నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఎందుకమ్మా, నీ బాధ్యతలన్నీ తీరిపోయాయి కదా, వెళ్తే అన్నయ్యతో వెళ్ళు, లేకపోతే నా దగ్గర ఉండు అని కూతురు బతిలాడుకుంటుంటుంది. కొడుకు అంతగా దీనంగా బతిలాడుతున్నాడు, మాతో వచ్చేసి మాతో వచ్చేయి అంటున్నాడు కదా అని ఆమె లో లోపల సంతోషము, ఓ పక్క బాధ, ఎదురుగా గోడ మీద ఉండే ఫోటోను చూసుకొని ఆ తర్వాత ఆమె గతంలో జరిగిన విషయాలన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆ కుమారి టెన్త్ క్లాస్ దాకా చదివింది. దిగువ మధ్య తరగతి నుండి వచ్చిన అమ్మాయి కదా, పదో తరగతి వరకే చదివించి ఒక పేదంటి అబ్బాయినిచ్చి పెళ్లి చేశారు. అంతకన్నా వాళ్ళకి స్తోమత లేదు. ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న తర్వాత తను అంతకుముందు దాకా జులాయిగా అట్లా ఉండి తాగుడు వ్యసనాలన్నీ అలవాటైపోయి పెళ్ళైన తర్వాత కాస్త అంతో ఎంతో మంచిగా మారి ఆటో తోలుకుంటున్నాడు, లోన్లో ఆటో తీసుకొని. ఇక వాళ్ళిద్దరికీ ఇద్దరు పిల్లలు పుడతారు. భర్త పేరు శివ. శివకు జ్వరం వచ్చి మంచంలో ఉంటే హాస్పిటల్కి తీసుకుపోయి చూపిస్తే వాళ్ళు బ్లడ్ క్యాన్సర్ అని చెప్తాడనమాట. అప్పుడు ఆయన బెడ్లోనే ఉండి చెప్తూ ఉంటాడు ఆ బిడ్డల గురించి, కుమారి నీకు అన్యాయం చేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నాను, పిల్లల్ని బాగా చదివించు, ఆ రోజుల్లో నాకు చదువు విలువ తెలవలేదు, మా పెద్దోళ్ళు కూడా చెప్పలేదు చదువుకోవాలని, చదువుకోకుండా ఈరోజు నేను ఈ ఆటో తోలుకొని బతకాల్సి వస్తుంది అనని అన్నీ చెప్తూ ఉండేవాడు. ఇక ఆయన చనిపోయిన తర్వాత వీళ్ళతో పాటే ఆటో నడిపి ఇంకొక అతను కూడా ఉంటాడనమాట, సుబ్రహ్మణ్యం. ఆ సుబ్రహ్మణ్యంకి ఇతనికి ఫ్రెండ్షిప్ ఉండేది. తర్వాత అన్నయ్య అన్నయ్య అంటే ఈమె అంటూ ఉండేది. వాళ్ళిద్దరు బాగుండేవాళ్ళు అన్న చెల్లెళ్ళు లాగా. ఇక భర్త చనిపోయాడు కదా, ఈ పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు ఈ మాట ఆ మాట చెప్పి ఉచిత సలహాలు ఇచ్చారే కానీ ఎవరు ఆదుకున్నోళ్ళు లేరు. ఇక ఆ ఇద్దరు పసిబిడ్డలను పెట్టుకొని ఈమె ఎలా బ్రతకాలి అనుకునే సమయంలో ఈ సుబ్రహ్మణ్యం, అమ్మ నాకు నేను ఆటో తోలుతాను కదా, నాతో పాటు ఆటో తోలే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఆటోలు లేని వాళ్ళు ఉంటే వాళ్ళకి నీ ఆటోని రెంట్కి ఇప్పిస్తాను, రోజు డబ్బులు ఇస్తారు కదా వాళ్ళు రెంటు, దాంతో నువ్వు నెల వచ్చేటప్పటికి ఈఎంఐ కట్టేసుకో, మిగతా ఇంట్లో ఖర్చులు పెట్టుకో అని చెప్తాడు సుబ్రహ్మణ్యం ఒక అన్నగా. ఆమె కూడాను ఆ లోన్లో కొనుక్కున్న ఆటో ఉంది కదా, అది బాడుక్కు తిప్పుద్ది. కొన్ని రోజులు బాగానే జరగద్ది, ఒక పది ఇరవై రోజుల దాకా కరెక్ట్గానే ఇస్తాడు వాడు ఆ బాడుక్కు తీసుకున్నవాడు. తర్వాత దానికి రిపేర్ దీనికి రిపేర్ అంటూ ఆ వచ్చిన డబ్బులంతా పెట్టేశాను ఆటో మీద అని ఈమెకు చెప్పేవాడు. ఇక ఈమె చేయలేదు కదా, ఒక ఆడ మనిషికి ఏం తెలుసు ఆటో గురించి విషయాలు. అప్పుడు ఆ సుబ్రహ్మణ్యం ఆటోని లాగేసుకొని నేను ఇవ్వను నీకు అని చెప్పని దాన్ని కాస్త రిపేర్ చేపించి ఎవరికన్నా బాడుకి ఇద్దాము వస్తేను అని చూస్తాడు. ఒక నలుగురు ఐదుగురిని చూస్తాడు, వాళ్ళ మీద నమ్మకం కుదరలే ఆయనకి. అప్పుడు ఈ కుమారి చెప్పుద్ది, అన్నయ్య నేనే ఎందుకు తోలకూడదు, అప్పుడు ఆయన ఆటో తోలేటప్పుడు అప్పుడప్పుడు నేను మన వీధిలో అలా తోలేదాన్ని కదా, నేను ఎందుకు తోలకూడదు అని అని అంటది. నువ్వు ఆ ఆడపిల్లవమ్మా, నువ్వు ఎట్ట తోలగలవు అని అంటే, అదేముంది అన్నయ్య, ఈ కాలంలో కార్లు కూడా నడుపుతున్నారు ఆడవాళ్ళు, నేను ఆటో ఎందుకు నడపలేను, నడుపుతాను అని ఆమె అంటది. సరే అని ఒప్పుకుంటాడు ఆయన. ఇక దగ్గర దగ్గరగానే ఆమె ఆటో నడపడం నేర్చుకుంటుంది. ఈ పిల్లల్ని చిన్నగా కొంచెం పెద్దోళ్ళు అవుతారు. ఆ తర్వాత స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో వేస్తే వాళ్ళు ఫ్రీ చదువులు కదా, వాళ్ళకి భోజనాలు మధ్యాహ్న భోజనము ఆ సదుపాయం ఉంటుంది. ఇక ఈమె భర్త లేదు కాబట్టి గవర్నమెంట్ ఇచ్చిన ఇల్లు ఉంటుంది. విడోగా అంటే భర్త లేని స్త్రీగా పెన్షన్ కూడా వస్తుంది. ఆ పెన్షన్ తోటి ఈ ఆటో నడుపుకుంటూ, ఈ ఆటోలో కూడా నువ్వు ఎక్కాలంటే అందరికి భయం వేసేది, ఆడ మనిషి కదా తోలుతుంది, బాగా తీసుకుపోద్దో తీసుకుపోదో అని భయపడతా వీళ్ళు ఉంటారు. కొంతమంది మగాళ్ళు అయితే తమాషాలు పట్టడము, ఏదో ఒకటి అనడం ఇలా చేస్తుండేసరికి హెయిర్ కట్ చేపించుకొని, అంటే జెంట్స్ లాగా కటింగ్ చేయించేసుకొని షర్టు ప్యాంట్ వేసేసుకొని ఆమె ఆటో తోలుతుంటే ఆమె కొంచెం ఫ్రీగా ఉంది ఇప్పుడు, హ్యాపీగా ఎవరు ఏమి అనే మాట లేకుండా బాగుంది. ఇక ఆడవాళ్ళు ఎక్కారంటే ఆమె ఎన్ని కష్టాలు లేకపోతే ఈ ఆటోని డ్రైవ్ చేస్తుంది అనుకొని వాళ్ళు కూడా జాలిగా ఉండేవాళ్ళు, ఎక్కేవాళ్ళు. ఇట్లాగా ఆమెకి జరిగిపోతూ ఉంది. ఆటో నడుపుకుంటూ పిల్లల్ని చదివించుకుంటూ ఉంది.
ఇలా జరుగుతూ ఉంది. పిల్లలు కొంచెం కొంచెంగా పెద్దోళ్ళు అవుతూ ఉన్నారు. ఈ పెద్దోళ్ళు అయ్యే క్రమంలో ఒకరోజు ఈమె బాడుక్కి పోద్ది. ఒక ఫ్యామిలీని తీసుకొని రైల్వే స్టేషన్కి పోద్ది. రైల్వే స్టేషన్లో వాళ్ళని దించేసి ఇంటికి వచ్చేసి అన్నం తినేసి చేయగడుక్కొని ఆటో దగ్గరికి పోతే ఆటో వెనక సీట్లో బ్యాగ్ ఉంటుంది అనమాట. ఈ బ్యాగ్ ఎవరిదబ్బా, ఎవరో పెట్టారు, లాస్ట్లో ఎక్కింది ఎవరు అని ఆలోచిస్తుంది. ఆలోచిస్తే ఒక రైల్వే స్టేషన్ దగ్గర దిగారు వాళ్ళు. అప్పుడు ఈమె వాళ్ళే ఉంటుంది ఈ బ్యాగు, ఏం చేయాలబ్బా, వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి ఆలోచించి అన్నకి ఫోన్ చేసి చెప్పొద్ది. అన్నయ్య నా ఆటోలో ఎవరో బ్యాగ్ మర్చిపోయి వెళ్ళారు అంటే ఏమున్నాయో చూసావమ్మా అంటే నేను చూడలేదు అన్నయ్య, అట్లా చూడకూడదు కదా అని అంటది. అనేసరికి ఉండమ్మా నేను వస్తున్నాను అని చెప్పని ఆయన ఆ బ్యాగ్ని ఆమెని తీసుకొని పోయి ఎవరికని ఇస్తారు, అందుకని వాళ్ళు ఎక్కడున్నారో ఏంటో తెలవక పోలీస్ స్టేషన్కి పోయి స్టేషన్లో ఇస్తుంది అనమాట ఆమె. నా ఆటోలో ఎవరో ట్రైన్ ఎక్కడానికని ఒక ఫ్యామిలీ ఎక్కారు, వాళ్ళు నా మాటల్లో నాకు అనిపించింది వాళ్ళు పెళ్ళికో ఎక్కడికో పోతున్నట్టు శుభకార్యాలకి విన్నాను నేను, ఆ బ్యాగ్ దాంట్లో మర్చిపోయి వెళ్ళారు అని పోలీస్ ఆయనకి చెప్పొద్దామి. చెప్పిన తర్వాత ఆయన ఈ మాత్రం భయం లేదు, జాగ్రత్త లేదు, ఎక్కడ పడితే అక్కడ వదిలేసుకుంటారు అని చిరాకు పడుతూ వీళ్ళని ఒక పక్కన కూర్చోమంటారు. వాళ్ళు ఎవరన్నా వస్తారేమో బ్యాగ్ పోయిందని చెప్పని తెలుసుకోవడానికి అనని ఈయన ఆ అన్న చెల్లెళ్ళని పక్కన కూర్చోమని చెప్తాడు పోలీస్ ఆయన. అప్పుడు కూర్చోమని చెప్పి తర్వాత ఆమె గురించి అడగతాడు వివరాలు, ఎవరమ్మా ఏంటి ఏంది అని అంటే అప్పుడు చెప్పుద్ది, ఇట్లాగా నాకు భర్త లేడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు, స్కూల్కి పోతున్నారు, నేను ఆటో నడుపుకుంటున్నానంటే ఆయనకి చాలా జాలేస్తుంది ఆ పోలీస్ ఆఫీసర్కి. ఇంత నిజాయితీగా ఉందే ఈమె, ఈ కాలంలో ఎవరున్నారు ఈ బ్యాగ్ తెచ్చిచ్చి ఇంత కష్టాల్లో ఉంటే పోలీస్ స్టేషన్లో ఇవ్వడం అనుకుని ఈయన ఆ మాటలన్నీ మాట్లాడేటప్పుడు కొంతమంది మీడియా వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఫోటోలు అవి తీసి ఆ న్యూస్ పేపర్లో వేస్తారు. వేసేసరికి కాస్త ఆమెకి ఒక సంఘంలో గుర్తింపు వస్తుంది, ఫలానా కుమారి చాలా నిజాయితీ పరురాలు అనే గుర్తింపు కూడా వస్తుంది. ఇట్లా ఇక అట్లట్లా ఆమె దూర ప్రయాణాలకు కూడాను బాడుగులు తీసుకుపోవడం రావడం ఇట్లాగే పిల్లలు పెద్దోళ్ళు అవుతారు. పెద్దోళ్ళు అయ్యి అబ్బాయి బీటెక్ చేస్తాడు, క్యాంపస్ సెలక్షన్లో జాబ్ వస్తుంది అబ్బాయికి. ఇక కూతురికి కూడాను పెళ్లి వయసు వచ్చింది, టీచర్ ట్రైనింగ్కి పోయి సెలెక్ట్ అయ్యి ఒక టీచర్గా జాబ్ కుదరద్ది. ఇక ఇద్దరు చదువులు అయిపోయిన తర్వాత జాబ్ చేస్తూ అమ్మకి ఇచ్చే జీతంలో పది పైసలు కూడా ఖర్చు పెట్టకుండా, అంటే ఈమె సంపాదించే సంపాదనతో ఇల్లు గడుపుకుంటూ వీళ్ళు ఇచ్చే డబ్బుల్ని అట్లాగే బ్యాంకులో కట్టేసుకునేది. ఇక ఈ ఈ లోపల చీట్లని అవని ఇవని అట్లాగే కొంచెం కొంచెంగా దాంట్లో దీంట్లో అన్ని పెట్టుబడులు పెట్టుకుంటూ తెలివిగా ఆ డబ్బులతోటి ఆటో అప్పు కూడా తీర్చేస్తుంది అనమాట. తీర్చేసి చిన్నగా ఒక స్టేజ్కి నిలబడతారు. పిల్లోడు బీటెక్ అయిపోద్ది, జాబ్ వస్తుంది, కూతురికి టీచర్ జాబ్ వస్తుంది.
ఇద్దరు ఇచ్చే డబ్బులు పెళ్లి కోసంగా కూతురు పెళ్లి చేయడానికని దాచిపెట్టద్ది. ఆ తర్వాత ఒకరోజు సుబ్రహ్మణ్యం, అమ్మ మా వాడు ఉన్నాడు కదా సీను, వాడికి మీ అమ్మాయి అంటే ఇష్టంలాగుంది, వాడికి పెళ్లి చేయాలని అమ్మాయిని చూస్తూ ఉంటే చెప్పాడు, ఇట్లాగా మన అమ్మాయి ఉంది కదా, అమ్మాయిని ఇష్టపడుతున్నాడంట అని చెప్పని చెప్తాడు. అప్పుడు కుమారి చెప్పుద్ది, కూతుర్ని అడిగి కనుక్కొని చెప్తాను అన్నయ్య అని చెప్పని అడిగితే ఆ అమ్మాయి కూడాను నాకు ఇష్టమేను అంటది. కానీ ఆ అబ్బాయి డిగ్రీ పూర్తి చేయకుండానే చదువు మధ్యలోనే ఆపేసి సుబ్రహ్మణ్యం కొడుకు ఒక చిన్న బిజినెస్ పెట్టుకొని బిజినెస్ చేసుకుంటుంటాడు. సర్లే ఎవరైతే ఏముంది, ఆ అబ్బాయి జాబ్ చేయకపోయినా కూడాను ఈ కాలంలో వ్యసనాలు ఏమీ లేకుండా ఉండేవాడైతే మంచిది కదా, భార్యను చాకునేవాడైతే ఏ బిజినెస్ చేసుకొనైనా చాకేవాడైతే పర్వాలేదు కదా అనుకొని ఆమె స్తోమతకు తగ్గట్టుగా పెళ్లి చేస్తుంది. ఆ పెళ్లి సమయంలో కొడుకును కూడా అడుగుతుంది, నీకు కూడా పెళ్లి చేయాలనుకుంటున్నాను రా, ఎవరినన్నా చూడమంటావా ఏంటి అని అంటే ఆ సమయంలో చెప్తాడు, నా ఆఫీస్లోనే ఒక అమ్మాయి జాబ్ చేస్తుందమ్మా, ఆ అమ్మాయిని నేను ఇష్టపడ్డాను, తను కూడా ఇష్టపడింది, క్యాస్ట్ వేరేను ఆ అమ్మాయిది, మన క్యాస్ట్ కాదు అంటాడు. అప్పుడుండి ఇది ప్రేమ వివాహం నాయన, మీ ఇద్దరు ఇష్టపడితే అట్లా పెద్దోళ్ళు కూడా ఇష్టపడాలి కదా, వాళ్ళ ఏమంటారు, అప్పటిదాకా నువ్వు వేచి చూడు అని చెప్పొద్ది వాళ్ళమ్మ. అట్లాగే కూతురికి పెళ్ళయింది, ఒక బిడ్డ పుట్టిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వస్తారు వీళ్ళింటికి, వచ్చి మీ అబ్బాయిని మా అమ్మాయికి ఇచ్చి పెళ్లి చేసుకుంటాము అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు ఆ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ బాగానే ఒకరికొకరు అడ్జస్ట్ అయిపోయి పెళ్లి చేసుకుంటారు. పెళ్ళైన తర్వాత ఇక ఒక సంవత్సరం గడిచేటప్పటికి ఆ అబ్బాయికి కూడా ఒక బిడ్డ పుడతాడు, కొడుకు. ఇక కూతురికి ఇద్దరు పిల్లలు. ఇట్లాగా కాపురం బాగా జరిగిపోతూ ఉంది. అప్పుడు ఈమె భర్త ఫొటోస్ అవి చూసుకుంటూ, ఏమయ్యా నువ్వు నువ్వు చెప్పిన పనులన్నీ నేను నెరవేర్చాను అని తృప్తిగా ఆ భర్త ముఖం చూస్తూ ఆ ఫోటోలో చెప్పుద్ది. ఇక ఆ కొడుకు కూడాను సిటీలోనే ఒక ఫ్లాట్ కొనుక్కొని సెటిల్ అయిపోతాడు. ఇక భార్య భర్త బిడ్డతోటి ఉంటాడు. వాళ్ళ మామగారు కూడా కాస్త సహాయం చేస్తే అక్కడ కొడుకు సెటిల్ అయిపోయాడు. ఇక ఊళ్ళో కూతురు అల్లుడు అందరూ అయిన వాళ్ళు చుట్టుపక్కల తెలిసిన వాళ్ళతోటి ఏమి ఏమి పాటికి ఏమి ఆటో తోలుకుంటూ ఒంటరిగా ఉంటుంటుంది. ఒకరోజు అన్నం తిని చేయగడుక్కునే లోపలే ఫోన్ వస్తుంది. అక్క అమ్మాయికి నొప్పులు తగులుతున్నాయి, తొందరగా రా అక్క అని అంటది. అనేసరికి అవునా వస్తున్నానుండు అని తొందర తొందరగా చెయ్యి విదిలిచ్చేసుకొని ఆ అమ్మాయిని తీసుకొని పోవాలని ఆటోలో వెళ్తుంది. ఎందుకంటే ఆ అమ్మాయి ఆటోనే ఎందుకు కావాలి అంటే ఆ ఆటోలో పోతే వాళ్ళ పురుడు బాగా అవుతుంది అన్న ఒక నమ్మకం కూడా సంపాదించుకుందనమాట. ఇక అట్లాగే అందరితో నలుగురిలో ఆ కాలనీలో వాళ్ళందరూ కూడాను ఆమెని ఒక గౌరవంగా చూస్తూ ఉంటారు. ఈ లోపల వాళ్ళ కొడుకు కోడలు మనవడు వస్తారు.
వచ్చి అప్పుడు అడుగుతారనమాట అమ్మని, అమ్మ వచ్చి ఇప్పుడు కన్నా రా అమ్మ, నీ బాధ్యతలన్నీ తీరిపోయాయి కదా, ఇక మాతోటి వచ్చుండు అని అంటే, ఎందుకు రా ఇక్కడ మీ చెల్లెలుంది, బ బావున్నాడు, పిల్లాడున్నాడు, పిల్లలు ఉన్నారు, అన్నయ్య ఉన్నాడు, ఇక్కడ అందరూ ఉంటే నేను వచ్చి అక్కడ ఏం చేయాలి, అనవసరంగా పని పాటు లేకుండా ఊరికనే కూర్చొని ఉండాలి అని ఆమె అంటది. అప్పుడు ఈ కోడలు అంటది, అత్తయ్య నాకు మీ అబ్బాయికి అడ్డమని మీరు అనుకుంటున్నారా, నాకు అదంతా ఏం లేదు, మీ అబ్బాయి ప్రతిరోజు అన్నం తినేటప్పుడల్లా కూర దగ్గర కానీ ఏదో ఒక విషయం దగ్గర మిమ్మల్ని కలవరిస్తూనే ఉంటాడు, ఆయనకి ఎంత ప్రేమ ఉందో మీ మీద తెలుసా అని, మీరు ఖచ్చితంగా మాతోటి వచ్చేసేయాలి, ఇంకా ఇప్పుడు దాకా కష్టపడింది చాలు అని కోడలు అంటది. అప్పుడు ఆ కొడుకు కూడా అంటాడు, చూడమ్మా మేము పుట్టినప్పటి నుంచి మా కోసం నువ్వు ఎంత కష్టపడ్డావు, చేతులు కూడా కాయలు కాసిపోయినాయి, ఇంక నన్నా రెస్ట్ తీసుకోమ్మా అని బతిలాడతాడు. బతిలాడితే అప్పుడు అమ్మ సరే అన్నట్టుగా కళ్ళల్లో నీళ్ళు వస్తాయన్నమాట. ఈ లోపల మనోడు కూడా వస్తాడు, నానమ్మ అంట. వచ్చి నానమ్మ నువ్వు కూడా వస్తున్నావుగా మాతోటి ఊరికి అనని అడుగుతాడు. ఆమె వస్తున్నాను రా అని చెప్పని ఆమె అంటది. అప్పుడు ఈ కూతురు కూడాను ఊళ్ళోనే ఉంది కదా కూతురు, ఆ కూతురు కూడా సంతోషపడద్ది. అమ్మ కూడాను లక్షణంగా అన్న దగ్గరికి వెళ్తుంది, ఇక నన్న అమ్మకు కష్టాలు తీరిపోతే బాగుండును అనుకొని కూతురు సంతోషపడద్ది. ఇక్కడికి కథ సుఖాంతమైపోద్ది ఆమె జీవితం. ఎందుకంటే తాళి కట్టించుకున్నందుకు, ఆ భర్త చనిపోయే బాధ్యతలు ఒప్పించినందుకు, ఆ బాధ్యతల కోసం ఆమె జీవితం అంతా త్యాగం చేసినందుకు, మంచి బుద్ధిగల పిల్లలు ప్రయోజకులైనందుకు ఆమె జీవితం సార్థకమైంది అని తృప్తిగా ఆ భర్త ఫోటో చూసుకుని ఆమె కొడుకుతో పాటు ఆ ఫోటో తీసుకొని ఊరికి వెళ్ళిపోద్ది అనమాట కొడుకుతోటి. ఇదండి కథ. ఎట్లుంది అమ్మ త్యాగం ఎలా ఉంది, అమ్మ ఎంతవరకు పిల్లల్ని గట్టెక్కించింది? ఈ కాలంలో అంత త్యాగం ఉన్నారా అంటే ఉన్నారు. తల్లి తండ్రి అయితే ఖచ్చితంగా ఉన్నారు. కాకపోతే బిడ్డలే కొంచెం మార్పుగా ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. తల్లిదండ్రులు తిన్నారో తినలేదో, కష్టపడ్డారో, ఎంత శ్రమ పడ్డారో ఇవన్నీ కూడాను అప్పటిదాకా బాగా తెలుస్తుంది వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యేదాకా. ఎప్పుడైతే పెళ్ళి అవుతుందో ఒక రకమైన మైకం కమ్మేస్తుందో ఏమో, చాలామంది జీవితాల్లో ఇట్లాగే ఉంటారు. తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేయడం కానీ, వాళ్ళని పట్టించుకోకపోవడం, ఇలాంటివన్నీ. ఎంత కష్టపడకపోతే వాళ్ళు అంత ప్రయోజకులు అవుతారు. అట్లాగే కొంతమంది అంటారు కదా, చిన్నప్పుడు ఇంత అన్నం తినే బిడ్డలు పోను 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 ఒక వయసు వచ్చి పెళ్ళి వయసు వచ్చేటప్పటికి అంత అన్నం తింటారు. అదే తల్లి అక్కడి నుంచి బిడ్డ అంత అన్నం తినే సమయానికి తల్లి తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ చివరికి ఫస్ట్లో వాళ్ళ బిడ్డ తిన్నంత అంత అన్నమే తింటారు ఆ తల్లి కానీ తండ్రి కానీ. ఇంతే ఇంత అన్నం తినేదానికి ఆ అంత అన్నం పెట్టడానికి ఎందుకు ఇంత కష్టపడతారు ఈ బిడ్డలు? ఒక్క బిడ్డ కాదు, నలుగురు బిడ్డలు కాదు, పదకొండు మంది బిడ్డలు కాదు, ఎంతోమంది పెద్ద పెద్ద కోటేశ్వర్లు అంటే సెలబ్రిటీస్ అంతమందిని కని అన్ని వేల కోట్ల ఆస్తులు రాసిచ్చి చివరికి అన్నమో రామచంద్ర అని ఆకలి అలమటించి చచ్చిపోయిన తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఈ తల్లిదండ్రులకు చేసిన పాపం ఉంటుంది, అది తర్వాత మళ్ళా వాళ్ళ కళ్ళ ముందే జరిగిపోతూ ఉంటుంది. ఆ శోకం అంతా అనుభవించకుండా ఇవన్నీ తెలుసుకొని ముందుగానే తల్లిదండ్రుల్ని గౌరవిస్తే వాళ్ళ జీవితం కూడాను ముందు జీవితం చాలా బాగుంటుంది అని నేను అనుకుంటున్నాను. ఇది ఎంతమందికి అర్థమవుద్ది, మనం చేసిందే కదా మనకు తిరిగి వస్తుంది అనేది. కాబట్టి ఈరోజు నా కథ ద్వారా ఏ ఒక్కరు ఇద్దరు తెలుసుకున్నా కూడాను తల్లిదండ్రుల విలువ చాలా సంతోషం. ఈ రోజుకైతే నా స్టోరీ ఇంతేనండి. మళ్ళా ఒక స్టోరీతోటి మీ ముందుకు వస్తాను.